అయినా సరే మీరు మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేము చేస్తే దాని మీద యాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. మీకు దగ్గరగా ఉండి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మీ దగ్గర రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేసి అనాథరైజ్డ్ పర్సన్స్ ఎవరు లేకుండా చూడడం కూడా జరిగింది. కొత్త వ్యక్తులు ఎవరైనా ఉన్నారా లేదా అనేది కూడా చేసాం. అదేవిధంగా మీ యొక్క వెహికల్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఏదైతే కొన్ని ఇర్రెగ్యులర్ వెహికల్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా వెహికల్ మీద వెళ్ళేటప్పుడు కంపల్సరీ వాళ్ళకి ప్రతి డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి, ఆర్సీ బుక్ అనేది ఉండాలి, అదేవిధంగా ఇన్సూరెన్స్ ఉండాలి. మీరు ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి. ఈ భద్రతలన్నీ మీరు పాటించాలనే ఉద్దేశంతో మీ వెహికల్స్ కొన్ని తీసుకురావడం జరిగింది. మీకు అన్ని చెక్ చేసి మీ వెహికల్స్ కూడా మీకు రిటర్న్ చేస్తాం. మీకు ఈ రోజు రేపులో కొన్ని విషయాలు, ఎందువల్లంటే వెహికల్స్ సాధారణంగా ఇప్పుడు ప్రతి వెహికల్ కూడా ట్రాన్స్ఫర్ చేయాలంటే కంపల్సరీ పర్సన్ ఉండి ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు వెహికల్స్ కొంటున్నారు కానీ ఆ వెహికల్ వాళ్ళ మీద ట్రాన్స్ఫర్ చేసుకోవట్లేదు. దానివల్ల ఏదైనా ఇల్లీగల్ గా కేసెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, కొన్ని దొంగ వెహికల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంత ఇప్పుడు రీసెంట్ గా సెర్చ్ చేస్తుందంటే రెండు వెహికల్స్ బస్ స్టాండ్ లో ఉన్నాయి సార్, అవి ఇక్కడ పెట్టి వాడుతున్నాం సార్ అని చెప్పారు. అంటే ఇవి సెర్చ్ చేయడం వల్ల ఆ వెహికల్స్ ఈ రోజు మనం ట్రేస్ చేయగలిగాం. అందువల్ల ఏంటంటే కనీసం మీరు వెహికల్ మీద ప్రయాణం చేసేటప్పుడు ఏ విధంగా ఉండాలని భద్రత తీసుకోవాలి. అదేవిధంగా మీ వెహికల్ మీకు కరెక్ట్ గా మీ డాక్యుమెంట్స్ అన్ని కూడా సక్రమంగా ఉన్నాయా లేదని విషయాలు కూడా మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇంకోటి ఏంటంటే మీకు ఇన్సూరెన్స్లు కూడా ఫేక్ ఇన్సూరెన్స్లు వస్తున్నాయి. రీసెంట్ గా మెదక్ టౌన్ లో ఒక ఫేక్ ఇన్సూరెన్స్ ఉంది. మీకు ఏం చేస్తారంటే ఇన్సూరెన్స్ అని చెప్పేసి మీకు పేపర్ ఇచ్చేస్తారు, కానీ ఆ ఇన్సూరెన్స్ మీకు జస్ట్ పేపర్ మాత్రమే ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్ జెన్యున్ కాదు. మీకు ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, ఏదైనా ప్రమాదం జరిగినా ఆ ఇన్సూరెన్స్ వెరిఫై చేస్తే కనుక ఆ ఇన్సూరెన్స్ ఫేక్ అని తెలుస్తుంది. అందువల్ల అటువంటి ఇన్సూరెన్స్లు కూడా ఏమైనా ఉన్నాయా లేదని కూడా మీ అన్ని చెక్ చేస్తాం, మేము అవి కూడా చూస్తాం. అదేవిధంగా ఇటువంటి అవకాశం మీ అందరి ముందు మాకు దొరికింది కాబట్టి ఈ రోజు మీకు కొన్ని విషయాలు కూడా షేర్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా మనకి ఏంటంటే ఈ రోజు రేపులో మనకి పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే డ్రగ్స్. ఈ యువత చాలా వరకు ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. ముఖ్యంగా అందుబాటులో ఉండేది గాంజా. గాంజా చేసి అఫెన్స్లకు అలవాటు పడుతున్నారు. యువత అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, యువతే కాదు తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాల్సింది, మనకు తెలియకుండా సిగరెట్లకు అలవాటు పడతారు, సిగరెట్ల తర్వాత గాంజా గాంజా అలవాటు పడతారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ కి పిల్లలు అలవాటు పడితే కనుక వాళ్ళు దూరంగా పెట్టడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళ యాక్టివిటీస్ వాచ్ చేయడం చూడండి. మెయిన్ డ్రగ్స్ ఫ్రీ అనేది మనకి ఇంపార్టెంట్ మన స్లోగన్ అది. ప్రతి ఒక్కరు కూడా ఆ, ఆ విధంగా మీరు ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే డ్రగ్స్ ఎవరన్నా సప్లై చేస్తున్నా కానీ, గాంజా సప్లై చేస్తున్నా కానీ మనం చెప్పాలి. అదేవిధంగా ఎవరైనా యువత కనుక అలవాటు పడితే కనుక వాళ్ళకి కూడా చేస్తే వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తాం, వాళ్ళని డిఅడిక్షన్ సెంటర్ పంపిస్తాం, వాళ్ళు కూడా చేపిస్తాం. నెక్స్ట్ తర్వాత సైబర్ అఫెన్సెస్, సైబర్ క్రైమ్స్ అనేది మనకు చాలా విపరీతంగా ఉన్నాయి. సైబర్ క్రైమ్స్ అంటే మీ అందరూ తెలుసు కదా, మన అకౌంట్లో ఉన్న పైసలు మనకు తెలియకుండా కూడా మనకి పిన్ నెంబర్ అడుగుతారు, మన డీటెయిల్స్ అడుగుతారు, అడిగి మన అకౌంట్లో ఉన్న పైసలన్నీ కూడా తీసుకెళ్ళిపోతారు. అదేవిధంగా ఇప్పుడు రేస్ లేటెస్ట్గా ఏంటంటే మనకి ఆఫర్స్, మీకు ఆఫర్స్ ఉన్నాయని చెప్పి చెప్పడం, ప్రతి ఒక్కరి దగ్గర మన దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి కదా.